రూల్. సృష్టిలో ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది అని అంటుంది కదా. హేతువాదం అంటే ఇదండి అసలు. హేతువాదం మీద నిర్మాణమైన ఏకైక మతం హిందూ మతం మాత్రమే. ఇది మనం నిర్భయంగా చెప్పచ్చు. ఎందుకంటే హేతువు కనబడుతుంది ఇక్కడ. ఈరోజు ఇక్కడ కనబడిందని కాజేమిటి అని వెతికాం. ఆ వెతకడం వల్లే జన్మలు కారణాలు తెలుస్తున్నాయి. మరి ఇంత స్థితి వీళ్ళకి, యోగులకు కూడా కష్టం కదా ఇలాంటి స్థితి రావడం. పరమేశ్వరుడికి అంకితమై జీవితాన్ని త్యాగం చేసి ఆయనలో లీనమయ్యారు వీళ్ళు, గొప్ప ఫలాన్ని పొందారు. యోగులకు కూడా సాధ్యం కాదు కదా, వీళ్ళకి ఎలా వచ్చింది అంటే పూర్వజన్మ విశేషం అయ్యా అది చెప్తున్నాడు. ఏమిటా పూర్వజన్మ విశేషం అంటే, పరమేశ్వరుని కొలుచుకోవడానికి పాతాళం నుంచి నాగులు వెళుతూ ఉంటాయి ఎప్పుడూ కూడా పరమేశ్వరుని వద్దకు. అలాగా ఒక సర్పం కూడా వెళ్ళేదిట. ఒకరోజు కామాసక్తిలో మునిగిపోయి కైలాసానికి వెళ్ళలేదుట సర్పం. అక్కడ వర్ణిస్తాడండి ధూర్జటి, ఆ పరమేశ్వరుడు రకరకాల సర్పాన్ని అలంకరించుకుంటున్నట్ట పొద్దుటిపూట. కొన్నిటి తీసుకుని చక్కగా తలకి పాగాగా పెట్టుకుంటున్నట్ట, ఓ రెండు సర్పాలను తీసుకుని చెవులకు పెట్టుకున్నట్ట. అవి కుండలాల్లో వేలాడుతున్నాయి. ఆ చెవులకున్న కుండలాల సర్పములకి శ్వేత అశ్వతర అని రెండు పేర్లు అవి. ఆ రెంటి పెట్టుకున్నట్ట. అలాగే కంబళ అని మరొక సర్పం, దాన్ని అలంకరించుకున్నాడు. ఇలాగ ఒక్కొక్కటి పెట్టుకున్నాడు. ఒక పాముని జంధ్యంగా వేసుకున్నాడు, ఒక పాముని వడ్డాణంగా చుట్టుకున్నాడు, ఒక పాముని కాలికి మంజీరంగా పెట్టుకున్నాడు, ఒక పాముని ఒక చెవికి చేతికి కంకణం పెట్టుకున్నాడు. ఇంకో పాము కోసం వెతికితే కనబడలేదుట. ఎప్పుడు వాళ్ళు వచ్చి రెడీగా ఉండేవారు అక్కడ. పొద్దున్న ఈయన పెట్టుకునే సమయం, అలంకారం చేసుకునే సమయానికి ఉండేవారట. ఏది పాముని అడిగేట, పాతాళం ఉండిపోయింది. తర్వాత కొంతసేపటికి వచ్చిందిట. ఏమింత ఆలస్యం అన్నాడు. సిగ్గుతో తల వంచుకుంది. ఆయనకు తెలిసిపోయింది, కామాసక్తిలో ఉండి కైలాసానికి రాలేకపోయావు. ఏం చేస్తాం, కైలాసంలో శివుణ్ణి అంటుకునే భాగ్యం రావడం గొప్ప విశేషమే. కానీ కొంచెం నీకు దీనిపై నుంచి ఆసక్తి వెళ్ళింది ఎప్పుడో నీకు ఇంకా తప్పదు పడక, అందుకు నువ్వు ఇంకా అక్కడే ఉండిపో అని చెప్పించాడు. ఇంకా నీ కైలాసానికి వచ్చే అర్హత లేదు పో అన్నాడు. అప్పుడు దుఃఖపడింది. అప్పుడు సర్వము విడిచిపెట్టి నా కోసమే చింతపడేటంత స్థితి నీకు వచ్చినప్పుడు తిరిగి నా దగ్గరికి వస్తావన్నట్టు స్వామి. ఆ ఫలితమే ఇప్పుడు ఈ విధంగా వచ్చింది. ఇదివరకు కేవలం కంకణంగా అంటుకునేది ఇప్పుడు శివుళ్ళో లీనమైపోయింది చూడండి. ఇంకెంత గొప్ప స్థితి వచ్చిందో. అంతవరకు సామీప్యమే, ఇప్పుడు సాయుధ్యం అనే మోక్షం ప్రమోషన్ వచ్చింది దానికి చింతన వల్ల. ఇది గమనించవలసిన మరొక